వివరాల్లోకి వెళితే, ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించే ర్యాలీలు, సమావేశాలు, ప్రదర్శనలు, మైక్ సెట్స్, వాహనాలు, హోర్డింగులు వంటి వినియోగానికి సువిధ యాప్ ద్వారా ఖచ్చితంగా ముందస్తు అనుమతి తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ స్పష్టం చేశారు. శనివారం సాయంత్రం వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులకు ఎన్నికల ప్రచార నియమాలు, సువిధ యాప్పై అవగాహన తదితర అంశాలను collector Prasanna Venkatesh power point presentation ద్వారా వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ, ఎన్నికల ప్రచార అనుమతుల కోసం అభ్యర్థులు, పార్టీలు 48 గంటల ముందుగా సువిధ యాప్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే సంబంధిత అధికారులు అనుమతులు ఇస్తారని అన్నారు. సువిధ యాప్ ద్వారా దరఖాస్తు చేసుకుని పర్మిషన్ పొందిన తర్వాతనే వారి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని స్పష్టం చేశారు. జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి మాట్లాడుతూ, ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘనకు సంబంధించి మీడియాలో ప్రచురితమయ్యే ప్రతికూల వార్తలపై రోజువారీ సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ వారు సమీక్షించి అందుకు సంబంధించిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. సమావేశానికి వివిధ రాజకీయ పక్షాల ప్రతినిధులైన S Bharat Rao, Nersu Nelraju, S Babu Prasad, M Dasaratha Kumar, Uppala Jagadish Babu, U Balanandam, Dirsala Suryachandrarao, collectorate AO Kasi Visweswararao తదితరులు హాజరయ్యారు.
ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ చేశారు. అది ఏ ఏ ఐటమ్స్కి ఎంత కాస్ట్ అన్నది, బ్యానర్ కంటే ఎంత కాస్ట్, పోస్టర్ కంటే ఎంత కాస్ట్, ఫుడ్కి ఎంత కాస్ట్ అని చెప్పి ఒక రేట్ కార్డ్ ఉంటుంది. ఆ రేట్ కార్డ్ అన్నది నామినేషన్ ఫైల్ చేసిన రోజు క్యాండిడేట్కి కాపీ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఎక్స్పెండిచర్ బుక్ చేసి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఇంత, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఇంత అని చెప్పి లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్ దాటకుండా వాళ్ళు రికార్డ్ మెయింటైన్ చేసుకొని వెళ్తారు. సో మీకు ఇప్పుడు టైం ఉంది కాబట్టి కొంచెం ముందే ప్లాన్ చేసుకొని మీరు పర్మిషన్ తీసుకోండి. మీరు పర్మిషన్ తీసుకున్నాక ఆ రోజుకి మీరు మీటింగ్ అక్కడ పెట్టలేకపోతే కూడా పర్లేదు, సింపుల్గా క్యాన్సిల్ అయిపోతుంది అంతే. మళ్ళీ వేరే పర్మిషన్ పెట్టుకుంటారు. పర్మిషన్ పెట్టకుండా లాస్ట్ మూమెంట్ దాకా వెయిట్ చేయకండి. సో ఈ యాప్ గురించి మీకు ఐడియా రావాలని చెప్పి ఈరోజు
eci.gov.in website. Okay, దానికి కంపల్సరీగా మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి లాగిన్ అవ్వాలి. ఓటీపీకి మీ ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కే ఓటీపీ వస్తుంది. ఓటీపీ పర్మిషన్ దేనికైనా సరే బిఫోర్ 48 అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి. అండి ఆన్లైన్ నామినేషన్ చూపిస్తాం. సేమ్ మనం ఆల్రెడీ ప్రొఫైల్ రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా పైన అవి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి నేమ్ అవన్నీ. ఇక్కడ details applied for permission.
అక్కడ ఉన్నది అలా చదువుకండి, స్క్రోల్ అప్ చేయండి, నేను చెప్తాను వన్ బై వన్.
These are the 22 permissions.
ఒక నిమిషం డిఓ గారు పైకి వెళ్ళండి, స్క్రోల్ అప్ చేయండి. ఫస్ట్ పాయింట్ ఏవి చూడండి, application for permission to hold meeting and loud speaker. అంటే మీరు మీటింగ్ పెట్టాలా, లౌడ్ స్పీకర్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలా. దాంట్లో టైప్స్ చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపల్ ఇస్తే మంచిదే. ఒకవేళ అది ఎందుకు అక్కడ అలా పెట్టారంటే చిన్న చిన్న మీటింగ్స్ ఉన్నాయనుకోండి, దానికి ఫైర్స్ ఉన్నాయా, పక్కన ఏమైనా క్రాకర్స్ యూనిట్ ఉన్నాయా, ఇది సేఫ్ అని చూసి వాళ్ళు ఇస్తారు. సో అందుకే అన్ని డిపార్ట్మెంట్ ఏ పర్మిషన్కి ఏ డిపార్ట్మెంట్ నుంచి రావాలనేది ఉంది. నార్మల్ సర్కమ్స్టాన్స్లో మీరు ఆ డిపార్ట్మెంట్లు కానీ మాన్యువల్గా అప్లై చేసుకొని మీరు తిరిగి వాళ్ళ దగ్గర తీసుకోవాలి, వాళ్ళు ఇచ్చి క్లియర్ చేస్తారు. సో దీంట్లో మీరు చూసుకోవాల్సినది మ్యాండేటరీ, నాన్ మ్యాండేటరీ ఏది ఉన్నాయో అది చూసుకోండి. ఏమేమి రకమైన.